రైతులకు పంటల సాగు ప్రారంభంలో పెట్టుబడి సాయం అందించే ఉద్దేశంతో తెలంగాణ ప్రభుత్వం రైతు భరోసా పథకాన్ని అమలు చేస్తున్న విషయం తెలిసిందే. ఖరీఫ్, యాసంగి సీజన్లలో రెండు విడతలుగా ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున రైతుల బ్యాంకు ఖాతాలో ప్రభుత్వం నగదు జమ చేస్తోంది. ఈ ఏడాదికి సంబంధించి ఖరీఫ్ సీజన్ కు డబ్బులు జమ కాగా, ప్రస్తుతం యాసంగి సీజన్ కు సంబంధించిన రైతు భరోసా నగదు రైతుల బ్యాంకు ఖాతాల్లో జమ కావాల్సి ఉంది.
యాసంగి సీజన్ ఎప్పుడో ప్రారంభమైంది. రైతులు వివిధ పంటలను సాగు చేసి ప్రభుత్వం అందించే రైతు భరోసా నగదు కోసం ఎదురుచూస్తున్నారు. అయితే ప్రభుత్వం మాత్రం నగదు విడుదలలో జాప్యం చేస్తూ వస్తుంది. ప్రస్తుతం మున్సిపల్ ఎన్నికలు జరుగుతున్న విషయం తెలిసిందే. ఈ క్రమంలో రైతు భరోసా నిధులు ఎప్పుడు జమ చేస్తారంటూ ప్రతిపక్ష పార్టీలకు చెందిన నేతలు ప్రభుత్వాన్ని నిలదీస్తున్నారు. ఈ క్రమంలో యాసంగి సీజన్కు సంబంధించిన రైతు భరోసా నిధులను జమ చేసేందుకు ప్రభుత్వం సిద్ధమైంది. రైతు భరోసా పథకం కింద తొమ్మిది వేల కోట్లను పంపిణీ చేస్తామని ఇటీవల సీఎం రేవంత్ రెడ్డి ప్రజాపాలన ప్రగతిబాట కార్యక్రమంలో ప్రకటించారు. యాసంగి సీజన్లో పంపిణీ చేయడానికి వ్యవసాయ శాఖ రైతుల జాబితాను ఇప్పటికే సిద్ధం చేసింది. అయితే రైతు భరోసా పథకం నిధులు జమ చేసేందుకు ప్రభుత్వం వద్ద బడ్జెట్ లేనట్లుగా తెలుస్తోంది. ఇందుకు బహిరంగ మార్కెట్ నుంచి పెద్ద మొత్తంలో రుణం తీసుకోనుంది. ఈ మేరకు ఆర్బీఐకి తొమ్మిది వేల కోట్ల రుణం కోసం ఇండెంట్ పెట్టింది. ఈ నెల పదిన ఆర్బీఐ నిర్వహించే ఈ వేలం ద్వారా ఈ అప్పు ప్రభుత్వ ఖజానాలో జమ అవుతుంది. ఆ తదుపరి రైతుల ఖాతాలకు సొమ్మును బదిలీ చేసే అవకాశం ఉందని తెలుస్తోంది. ఒకవేళ ఈ నెల పదవ తేదీన రైతు భరోసా నిధులను ప్రభుత్వం విడుదల చేయకుంటే ఆ తర్వాత మరింత సమయం పట్టే అవకాశం ఉందన్న వాదన ఉంది. ప్రస్తుతం రైతు భరోసా పథకంకు సంబంధించి నిధులు సమకూరకుంటే మున్సిపల్ ఎన్నికల తర్వాత రైతుల బ్యాంకు ఖాతాల్లో నిధులు జమ చేసే పరిస్థితులు చాలా తక్కువ. మళ్లీ ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికల వరకు రైతు భరోసా నిధులు జమ అయ్యే అవకాశం లేదన్న వాదన ఉంది. అయితే ప్రభుత్వం రైతు భరోసా నిధుల విడుదలలో ఎలా ముందుకెళ్తోందన్న అంశంపై రైతులు ఉత్కంఠగా ఎదురుచూస్తున్నారు. ఇక్కడో డౌట్ రావచ్చు, ఎన్నికల కోడ్ అమల్లో ఉంది కదా, మరి ఇప్పుడు మనీ ఇస్తే ప్రతిపక్షాలు ఊరుకుంటాయా అని. ఇది కొత్తగా అమలు చేస్తున్న పథకం కాదు. ఎన్నికల కోడ్ అనేది కొత్త పథకాలకు మాత్రమే వర్తిస్తుంది. ఆల్రెడీ కొనసాగుతున్న పథకాలకు వర్తించదు. ఆ మాటకొస్తే ప్రతిపక్షాలు కూడా రైతులకు వచ్చే డబ్బును అడ్డుకొని రైతులకు అన్యాయం చేస్తాయని అనుకోలేం. అందువల్ల రైతు భరోసా మనీ ప్రభుత్వం ఇస్తే ఖచ్చితంగా ఏ అడ్డంకులు రాకపోవచ్చు.